రాష్ట్రంలో ఎక్కడ డిఏపి, యూరియా తూనికలు ధరల్లో తేడాలు లేకుండా డీలర్లు చూసుకోవాలి. కొత్త చట్టాలను అనుసరించి నడుచుకోవాలి. రైతులను మోసం చేస్తే ఉపేక్షించేది లేదు. ఎరువులు తయారీదారులు డీలర్ల సమావేశంలో పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం, ప్రతి అడుగులో రైతును ఆదుకునేందుకు అంకిత భావంతో పనిచేస్తుంది. రైతుకి భరోసా ఇచ్చే విధంగా ముందుకు వెళ్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. తూనికలు కొలతల శాఖ ఆధ్వర్యంలో విజయవాడలోని పౌర సరఫరాల శాఖ కమిషనర్ కార్యాలయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎరువులు, పురుగుల మందు తయారీదారులు, డీలర్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. యూరియా, డిఏపి ఎరువులు, పురుగు మందులు అమ్మకాల విషయంలో రైతులకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు వహించాలన్నారు. కొలతలు ధరల్లో తేడా లేకుండా చూసుకోవాలని స్పష్టం చేశారు. రైతు మోసపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైనే ఉందన్నారు. బరువు ఎంఆర్పీఎస్లో తేడాలు ఉంటే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ జనవరి నుంచి అమల్లోకి వచ్చిన యూనిట్ సేల్ ప్రైస్ నిబంధనలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
అండి. First of all, thank you so much. ఎందుకంటే first of its kind, I think, when we had an interaction with D A P, urea manufacturers as well as dealers. So Andhra Pradesh ప్రభుత్వం తరఫున, మా సివిల్ సప్లైస్ విభాగం తరఫున, మా లీగల్ మెట్రాలజీ విభాగం తరఫున ప్రత్యేకంగా మిమ్మల్ని అందరికీ కూడా ధన్యవాదాలు. ఆ, కష్టపడి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆ, మరొకసారి ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత రైతుల పైన ప్రత్యేకంగా మనం దృష్టి సారించాలి, రైతుకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు. చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఆ, రైతుని దృష్టిలో పెట్టుకుని అండగా నిలబడాలి, ఒక భరోసా ఇవ్వాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో మేము పబ్లిక్లో కానివ్వండి లేదా మా అంతర్గత చర్చల్లో కానివ్వండి, నిరంతరం రైతాంగం కోసం మేము ఆ, ఈ ప్రభుత్వం అంకిత భావంతో పనిచేయాలనే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు పౌర సరఫరాల శాఖ ముఖ్య కార్- కార్యక్రమం ధాన్యం సేకరణ. సో రైతుకి గిట్టుబాటు ధర అందించాలి. ఎంత విస్తీర్ణంలో రాష్ట్రంలో ధాన్యం పండిస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ఈ కనీస మద్దతు ధర, మినిమం సపోర్ట్ ప్రైస్ని బేస్ చేసుకుని దానిపైనే మనం ప్రజలకి ఒక భరోసా ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి మేము ఆ, ఖరీఫ్ మాసానికి సిద్ధమవుతా ఉన్నాం. ఆ కాంటెక్స్ట్లో, అంటే తెలుగు అందరికి పర్లేదా లేకపోతే should I is ఓకేనా? ఓకే. సో ఆ కాంటెక్స్లో చాలా ప్రాంతాల నుంచి మాకు వస్తున్న సమాచారం, డిఏపి, యూరియా ధరల్లో తేడా ఉంటుంది, రైతుకి ఇబ్బంది కలుగుతుంది.
షాపుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుంది. మేము మాకు సరుకులు ఉన్నాయి, నిల్వలు ఉన్నాయి, ఇబ్బంది లేదని మా మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ చెప్తున్నా కూడా ఎక్కడో విధంగా బ్లాక్ మార్కెటింగు, ఇవ ఈ రైతుని ఇబ్బంది పడే కొన్ని సమస్యలు. చాలా.